మాజీ మంత్రి కేటీఆర్ వారు యూరియాకు సంబంధించిన సమస్య విషయంలో పట్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుని గన్మెన్ యూరియా పట్టుకుపోయిందని, లేకపోతే యూరియా సంబంధించిన ఇబ్బందుల విషయంలో మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి. యూరియా దేని వల్ల ఇప్పుడు ఈ సంవత్సరం మనకు కొంత ఇబ్బంది ఎదురుతుంది రాష్ట్రంలో. ఈరోజు యావత్ తెలంగాణ ప్రజానికానికి, రైతాంగానికి ఏదైతే దేశంలో మొన్న జరిగినటువంటి సింధూర్ పాకిస్తాన్ వారికి సంబంధించిన విషయంలో పట్ల వేరే దేశాల నుంచి ముడి సరుకు రావాల్సినటువంటి సముద్ర మార్గంలో చైనా నుంచి కానీ వేరే దేశాల నుంచి ముడి సరుకు రావాలి, యూరియాకు సంబంధించిన ముడి సరుకు. ఆ ముడి సరుకును తిరిగి భారతదేశంలో ఉన్నటువంటి ఈ ముడి సరుకు ద్వారా యూరియాను తయారు చేసి బ్యాగులలో ప్యాక్ చేసి గవర్నమెంట్ ఆఫ్ భారతీయ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆ రాష్ట్రాలకు ఎంతైతే అవసరం ఉంటుందో అంత యూరియా సరఫరా చేయాల్సిన బాధ్యత కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి. మరి రాష్ట్రంలో మొన్నటి వరకు రాజ్యం ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ యొక్క రాజ్యసభ ఎంపీలు కేంద్రంలో ఉన్నారు కదా. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ గారు కానీ, మళ్ళీ మన అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు కానీ తెలంగాణ ఎంపీలందరూ కూడగట్టుకొని పార్లమెంటు ముందు తెలంగాణ రైతాంగానికి సకాలంలో యూరియా అందియాలి, ఆ యూరియా కొరత ఏదైతుందో తీవ్రత కాకుండా కేంద్రం జోక్యం కలిగించుకొని ఎంతైతే తెలంగాణ రాష్ట్రకు రావాల్సిన యూరియా విషయంలో పట్ల నిరసన చేసి పార్లమెంటు ముంగట పోరాటం చేస్తే ఈ కేటీఆర్ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ ఎంపీలు ఎక్కడున్నారని అడుగుతున్నా. మన తెలంగాణ రైతుల పక్షాన అయితే వాళ్ళు కూడా నిరసన తెలియజేయాలి కదా కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీద. ఎందుకు చేయలే? ఇలా తెలంగాణ ఆశ భాష ఆ మాటకారి మాటతనం అంటే ఏదైనా కూడా అబద్ధాన్ని కూడా నిజం చేసేటువంటి నేర్పరి వాళ్ళు. అంత గొప్పగా మాట్లాడే వాళ్ళు ఆ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతారు. ఎన్నడన్నా మా మీడియా ఇవాళ సిరిసిల్ల గడ్డ మీద వచ్చి నేను మాట్లాడుతున్నా, ఎన్నడన్నా వాళ్ళ ప్రభుత్వం లోపల ఆరు ఆరు వేలు కష్టపడి కంట వడ్లు వండిస్తే ఏ రైతన్న వడ్ల కొనుగోలు కాడ కటింగ్ లేకుండా వడ్లు కొనుగోలు చేసిందా అని అడుగుతున్నా నేను మాజీ మంత్రిని కేటీఆర్ను.
ఈ రోజు ఈ యూరియాకు సంబంధించినటువంటి ఏదైతే కొంత ఇబ్బంది ఉన్నదో ఆ ఇబ్బంది విషయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, గౌరవ ఆ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ స్వయంగా దేశంలో కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి ఎరువుల శాఖకు సంబంధించిన మంత్రి దగ్గర స్వయంగా ముఖ్యమంత్రి అని ఒక పదవిని పక్కకు పెట్టి కేంద్ర మంత్రి ఆఫీస్ పోయి మాకు యూరియా రావాలి అని చెప్పి నాలుగు నెలల కింద ఇంత యూరియా ఇంత అవసరం ఉంటది, ఈ నెలకు ఇక జూలైకి ఇంత అవసరం ఉంటది, ఆగస్టుకి ఇంత అవసరం ఉంటది, సెప్టెంబర్కి ఇంత అవసరం ఉంటది అని చెప్పి వారి యొక్క గత గత సంవత్సరం ఏ విధంగా అయితే యూరియా వచ్చిందో ఆ విధంగా సరఫరా చేయాలి, ఆ విధంగా మీరు యూరియాను పంపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్రంలోని మంత్రిని అడిగినా కూడా పట్టించుకోకుండా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు నిరసన తెలియజేస్తే టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఎంపీలు మాట్లాడరు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో ఇద్దరు ఒక మంత్రి ఉంటాడు, కేంద్ర మంత్రి, ఆయన మాట్లాడాడు, బీజేపీ ఎంపీలు మాట్లాడరు. ఇవాళ ఏదేమైనా కూడా రైతులకు అన్నదాతలకు అండగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రైతులకు ఇచ్చిన మాటకు ఏదైతే ఆర్థికంగా ఎంత సంక్షోభం ఉన్నా కూడా రెండు లక్షల రైతులు రుణమాఫీ చేసుకుంటూ రైతు భరోసా కింద ఈ రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్ల రూపాయల అకౌంట్లో నేరుగా వాళ్ళ రైతు భరోసా కింద అకౌంట్లో పైసలు జమ చేసి ఎక్కడ కూడా ఏ రైతు ఆరు వేలు కష్టపడితే ఏ రైతు దగ్గర కూడా ఏ ఒక్క వడ్ల కొనుగోలు కాడ ఏ మిల్లర్ ఇబ్బంది పెట్టకుండా ఆయా జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి బాధ్యత అప్పచెప్పి వడ్ల కొనుగోలు చేసి ఈ రోజు యూరియాకు సంబంధించినటువంటి విషయాన్ని ఏ విధంగా అధిగమించాలని చెప్పి ఈ రాష్ట్రానికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూట వ్యవసాయ శాఖ మంత్రి గాని, జిల్లాకు సంబంధించిన మంత్రి గారు శ్రీధర్ బాబు గారు కానీ, నేను కానీ, పొన్నం ప్రభాకర్ అన్న కానీ, మా గౌరవ శాసనసభ్యులం కానీ ఎప్పటికప్పుడు ఆ యూరియాకు సంబంధించిన రాష్ట్ర దేశ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వచ్చి రాష్ట్రం జిల్లాల వారికి వచ్చే విధంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టిన విషయం మీ ద్వారా నేను తెలియజేస్తున్నా.